హాయ్, హలో, నమస్తే సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. వెదర్ చాలా చల్లగా ఉంది. ఈరోజు ఉదయాన్నే గార్డెన్లోకి వచ్చేసాను నేను. టీ అయితే తాగేసాను. తాగేసి గార్డెన్లోకి వచ్చానండి. మంచిగా ఫ్లవర్స్ బాగా విచ్చుకున్నాయి ఉదయాన్నే. చూడండి, ఈ కలర్ చాలా అందంగా ఉంటుందండి. నాకు చాలా ఇష్టం ఈ కలర్ అంటే, అందుకనే ఈ కలర్ తెచ్చుకున్నాను. పూలు అయితే మంచిగా విచ్చుకుంటాయండి ఉదయాన్నే వస్తే. అందుకనే నేను ఈరోజు ఉదయాన్నే వచ్చాను. గోంగూర చూడండి, ఆకుకూరలు అయితే చాలా ఉన్నాయండి గార్డెన్లో. ఎన్ని కోసుకున్నా తరగడం లేదండి అసలు ఆకుకూరలు అయితే, అంత విపరీతంగా ఉన్నాయండి. చినుకులు పడుతున్నాయి కదా, ఎక్కడెక్కడ ఉన్న గింజలన్నీ మొలకెత్తుతాయండి వర్షాలకైతేను. దొండ మొక్కలు కూడా చాలానే ఉన్నాయండి మా ఇంట్లో. ఆకుకూర చూడండి ఎంత ఎత్తున వచ్చేసిందో తోటకూర.
తీగ చెమ్మ ఫ్లవర్స్ వస్తున్నాయండి. ఫ్లవర్స్ గోరుచిక్కుళ్ళు అండి ఇవి. చూడండి ఎలా వస్తున్నాయో. చెట్టు చూడండి ఎంత పొడవున వచ్చేసిందో. నేను మీకు ఒక సర్ప్రైజ్ చూపిస్తానండి ఇప్పుడు. చూడండి, పొన్నగంటి ఆకు కూడా చాలా ఉందండి, అది కూడా హార్వెస్ట్ చేయాలి. ఇప్పుడైతే నాకు సొరపిందెలు బాగా పడుతున్నాయండి. మేల్ ఫ్లవర్స్ మొత్తం అయిపోయాయండి. ఇప్పుడు అన్నీ ఫీమేలే వస్తున్నాయి. ఇదైతే ఆకాకరండి. ఆకరైతే ఇది పోయిన సంవత్సరం అంతా మేల్ ఫ్లవర్సే వచ్చేసిందండి. ఇది ఈ సంవత్సరం చూద్దాము. ఈ సంవత్సరం కూడా మేలే వస్తే తీసేస్తానండి. ఈ మొక్క మంచిగా వచ్చింది, చూద్దాం. ఇది చెర్రీ మొక్క అండి. నా దగ్గర రెండు ఉన్నాయండి చెర్రీస్. రెండు ఉంటే ఒకటి కింద వేసున్నానండి గ్రౌండ్లో, ఒకటి పైన వేసుకున్నానండి. రీసెంట్గా చామంతి మొక్క పెట్టానండి ఈ మధ్యనే.
మల్లెపూలు చూడండి ఎలా ఉన్నాయి మొక్కలకి. నిన్న ఈవినింగ్ కోసాను, మళ్ళా ఈరోజు ఈవినింగ్ అయితే వస్తాయి చూడండి. అన్నీ ఒక 15 మొక్కలు దాకున్నాయండి నాకు మల్లె మొక్కలు. డ్రాగన్ ఫ్లవర్స్ వస్తున్నాయండి మళ్ళీను. తోటకూర చూడండి ఎలా ఉందో. ఇక్కడ ఈ ఫ్రూట్ ఫ్లైస్ కొట్టేస్తున్నాయండి. ఇవి కాయలకి అన్నీ రంధ్రాలు పడి పోతున్నాయి, తీసేస్తున్నాను, వేస్ట్ అయిపోతున్నాయండి. ఇదండి గోంగూర, పెద్ద మొక్క అండి. అందుకని చెప్పేసి నేను అమెజాన్లో ఆర్డర్ చేశానండి. ఎల్లో ట్రాప్స్ ఆర్డర్ చేశాను, వస్తాయేమో రేపో ఎల్లుండో వస్తాయండి. వచ్చాక పెట్టాలండి, లేకుంటే చాలా వేస్ట్ అయిపోతున్నాయి వాక్కాయలండి. బాగా పట్టాయండి వాక్కాయలు నిండా. సొర పిందెలండి. అక్కడక్కడ వాటర్ మెలన్ చూడండి ఇలా కొట్టేస్తున్నాయండి. సొర పిందండి ఇది. దొండకాయలు కానివ్వండి, ఇవి ఏవైనా సరే అండి బాగా కొట్టేస్తున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయండి పిందెలు.
సొరపిందలండి బాగా వస్తున్నాయి. ఈ ఎల్లో ఎల్లో ఆకులన్నీ తీసేయాలండి. ఈ మధ్య వర్షాలు పడుతున్నాయి కదా, అందుకోసం నేనేం పట్టించుకోలేదు. అందుకని ఈరోజు తీస్తానండి ఇవన్నీ. ఇదైతే సీడ్ కోసం వదిలిపెట్టానండి ఈ బీరకాయ. ఇప్పుడు మళ్ళీ పిందెలు అయితే వస్తున్నాయి. ఇక్కడ కూడా పొన్నగంటి ఆకు చాలా ఉందండి. తర్వాత ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉంది. నిన్న బీరకాయలు కోసి కర్రీ చేసుకున్నాము. ఇంకొన్ని అయితే ఉన్నాయి. పండు ఈగలు అయితే వస్తున్నాయండి. బాగా కూర్చొని వేస్ట్ చేసేస్తున్నాయండి కాయలన్నీను. బీరకాయ అండి, ఇవి చాలా పొడుగు కాయలండి ఇవి బీరకాయలు. ఇక్కడ ఉంది కాయ, చాలా పొడుగు ఉన్నాయండి కాయలు. ఈ కాయ కూడా ఒకటి సీడ్ కోసం తీసి పెట్టాలండి. మంచి విత్తనం అండి ఇది. చింతాకు కూడా కోసానండి మొన్న, ఇంకా ఉంది కొంచెము, చూద్దాం కోద్దాం. ఇక్కడ కూడా బీరకాయలు ఉన్నాయి. నిన్న పాలినేషన్ చేశానండి దీనికి. చీమలు నాకైతే ఒక డబ్బా నిండా అయిపోయిందండి మందు, చీమల మందు. కింద ఇట్లా పోతూ ఉంటాయి కదా, చూడండి ఎలా పోతున్నాయో.
లైన్ లైన్లుగా పోతున్నాయండి చీమలు. ఇది కూడా ఎల్లోగా అయిపోతుందండి. ఇవి కొట్టేసి పండు ఈగలు. మీకు ఒక సర్ప్రైజ్ చెప్పాను కదండి, చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఉందండి కాయ, కోస్తాను. అమ్మా చూసారా, మన గార్డెన్లో వచ్చిన కాయ అండి ఇది. ఎంత హ్యాపీగా ఉందండి నాకైతే, ఎంత సంతోషంగా ఉందండి ఇది దీన్ని చూసి. ఈ సీజన్కి ఈ కాయ నేను కోసాను. ఇవి చాలా మంచి స్మెల్ వస్తుందండి, అసలు తీయగా స్మెల్ వస్తుంది. ఇది సమ్మర్లో పిల్లలు తెస్తుంటారు కదా, వాటర్ మిలను ఇవి తెస్తున్నారు కదా, అప్పుడు తిన్నాము వీటిల్ని. తిని సరే ఈ సీడ్ బాగుంది కదా అని తీసి పెట్టానండి. తీసి పెట్టేసి నేను ఈ సంవత్సరం వేసాను వింటర్లో. ఈ కాయ వచ్చిందండి. నాకైతే ఎంత హ్యాపీగా ఉందో అసలు. మన గార్డెన్లో ఇంత కలర్ చూడండి ఎంత బాగుందో, ఎంత ముద్దుగా ఉందో అసలు కదా. అంతేనండి, ఒక్క కాయ పండించుకొని మనం తిన్నా కానీ ఎంత సంతోషమో. మన చేతులతో మనం పండించుకొని తింటే మన కాయలు బజార్లో అయితే దొరుకుతాయి కానివ్వండి, మన చేతితో మనం పండించుకొని తిన్న కాయలంటే మనకి ఎంత సంతోషంగా ఉంటుందండి అసలు, మాటల్లో చెప్పలేమండి, అంత సంతోషంగా ఉంటుంది. ఈ సీడ్ కూడా తీసి పెడతానండి మళ్ళీ ఈ సంవత్సరము ఈ సీడ్ కూడా తీసి పెడతాను నేను. అదండి వీడియో, ఇదండి మీకు సర్ప్రైజ్ ఇస్తానన్నాను కదా, ఇదేనండి. చాలా చాలా ఆనందంగా ఉందండి నాకైతేను, మాటల్లో చెప్పలేనంత ఆనందంగా ఉందండి. నేనైతే గార్డెన్లో పండించి ఆ కాయ ఇదండి, ఇవన్నీ ఇవి ఆవకాయలేనండి. అయితే వీటికి పండు ఇక కొట్టేసి ఇలా అయిపోతున్నాయి కాయలన్నీను. వస్తే పండు ఇక ట్రాప్స్ వస్తే పెడతానండి.
ఓకేనా అండి, నా గార్డెన్ ఒకసారి చూసేశారు కదా మొత్తం. సొరకాయ పిందెలు, సొర చెట్లు చాలా ఉన్నాయండి ఈ సంవత్సరం. ఇవన్నీ మళ్ళీ నేను సీడ్ కోసం తీసి పెడతాను. మన గార్డెన్లో వచ్చిన సీడ్ అయితే మనం వేయంగానే వస్తున్నాయండి ఇవి అదే మొక్కలు. అదే మనం కొనుక్కొని తెచ్చేసినాం అనుకోండి, సరిగా రావట్లేదండి విత్తనాలు అసలు. అందుకని ఎప్పుడైనా మన గార్డెన్లోనే తీసి పెట్టుకోవాలండి. నేను పోయిన సంవత్సరము తీయలేదండి, నాకు కుదరలేదు తీయడానికి, ఇంటి దగ్గర లేను నేను, అప్పుడు తీయలేకపోయినాను. ఈ సంవత్సరం కొన్ని మొక్కలు, కొన్ని విత్తనాలు అయితే నేను కొనుక్కొని వచ్చి వేసుకున్నానండి. అవి మాత్రం సరిగా రాలేదండి. లాంగ్ బీన్స్ అలాంటివన్నీ నేను కొని తెచ్చాను, కానీ అవి రాలేదు సరిగా. అందుకోసం ఈసారి మాత్రం మంచిగా తీసి పెట్టాలండి సీడ్ మనవి. మన సీడ్ మనం తీసి పెడితే ఈ ఆకులన్నీ, ముదురు ఆకులన్నీ తీసేసుకోవాలండి మనము. తీసేసుకుంటే వాటికి బలం సరిపోవాలి కదా మొక్కకి. అందుకని ఈ ముదురు ఆకులన్నీ తీసేసుకొని 4-5 ఆకులు ఉంచుకుంటే సరిపోద్ది చెట్టుకి. ఇలా ఇలా తీసేస్తానండి ఆకులన్నీను. ఓకేనా అండి, గార్డెన్లో కొంచెం పని చేసుకుంటాను, చేసుకొని తర్వాత వెళ్తానండి. కొంచెం చల్లగా ఉంది కదా వెదరు, కొంచెం చేసుకుందాము అనేసి వచ్చాను పైకి. అదండి విషయం. మీకు నచ్చిందా నా హార్వెస్ట్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.